ఏలూరు జిల్లా మండవల్లి మండలానికి చెందిన అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఆఫీసర్ వెంకటమణి మీడియాతో మాట్లాడుతూ, మండవల్లి సబ్ డివిజన్లో మండవల్లి, ముదినేపల్లి రెండు మండలాలు అలాగే రీసార్ట్స్ గా కైకలూరు సబ్ డివిజన్ కి సంబంధించిన అదనపు బాధ్యతలు చేస్తున్నానని, కైకలూరు, కలిదిండి మొత్తంగా ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయని, ప్రస్తుతం కైకలూరులో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందుగా నేల ఆరోగ్యానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేస్తున్నామని, దానిలో భాగంగా పచ్చిరొట్ట పైర్లు చాలా విస్తీర్ణంతో జనుము, జీలగ, పిల్ల పెసర దీనికి సంబంధించి ఫార్మసీ యాభై శాతం సబ్సిడీతో అందజేస్తున్నామని, అలాగే వరి విత్తనాలకు కేజీకి ఐదు రూపాయల చొప్పున సబ్సిడీ ఇస్తున్నామని, అలాగే రైతు సేవలో రైతులకు వచ్చే అనుమానాలు నివృత్తి కోసం ప్రతి మంగళ బుధవారాల్లో "పొలం పిలుస్తుంది" కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నామని, వ్యవసాయ అనుబంధ రంగాల్లో రైతుకి అన్ని రకాల సేవలు అవసరం ఉంటుందని, అలాగే అధికారులు అవసరం ఉంటుందని, వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్ కి వెళ్లి వాళ్ళకి ముందుగా షెడ్యూల్ ఇస్తామని, రైతు సేవా కేంద్రానికి ఎప్పుడు వస్తారని తెలుసుకుని రైతు సేవ కేంద్రంలో మీటింగ్లు ఏర్పాటు చేస్తామని ఆమె అన్నారు. అలాగే కైకలూరు నియోజకవర్గంలో మొత్తం ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతుందని, మండవల్లిలో నాలుగు వేల ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతుందని, మదనపల్లిలో పదిహేను వందల ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతుందని, కైకలూరులో రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతుందని, కలిదిండిలో పద్దెనిమిది వందల ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతుందని ఆమె తెలియజేశారు.
మంగళవారం, బుధవారం కూడా పొలం పిలుస్తుంది కార్యక్రమాల్ని చాలా చక్కగా మనం నిర్వహించుకోవడం జరుగుతుందని. వ్యవసాయ మరియు అనుబంధ రంగాలు, ఎందుకంటే రైతులకి అన్ని రకాల మరి ఆ సేవలు అవసరం అవుతాయి కాబట్టి, అధికారులు అవసరం ఉంటారు కాబట్టి వ్యవసాయ అనుబంధ రంగాల యొక్క అధికారులు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి వాళ్ళకి ముందుగానే షెడ్యూల్ ఇస్తామన్నమాట. ఏ రైతు సేవా కేంద్రానికి ఎప్పుడు వస్తారు, విజిట్ ఉందని చెప్పేసి అవన్నీ కూడా ముందు ఇస్తాము. వాళ్ళు ఫార్మర్స్ గ్యాదర్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న రైతు సేవా కేంద్రంలో మనం మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఫీల్డ్ లెవెల్లో కూడా అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా ఫార్మర్స్కి అవేర్నెస్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సింది కోరుతూ ఉన్నామండి. ఇది ఒక చక్కటి ప్రోగ్రామ్ అనమాట. ఈ సంవత్సరం as early as possible June నెలలోనే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కంటిన్యూ అవుతుందన్నమాట. ప్రతి మంగళ బుధవారాలు రోజుకు రెండు గ్రామాల చొప్పున అధికారుల యొక్క విజిట్ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతి రైతు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. ఇంకా ఇవి కాకుండా చాలా కార్యక్రమాలు రైతాంగ సేవల కోసం చేస్తూ ఉన్నారు. అలాగే మన జిల్లా వ్యవసాయ అధికారి గారు ప్రతి విషయంలో కూడా మమ్మల్ని దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. షేక్ హబీబ్ బాషా సార్ అన్ని విషయాలు ప్రతిరోజు కూడా మాకు వెబెక్స్ జరుగుతూ ఉంటుంది. ఏ రోజు ఏం చేయాలి, ఏ విషయంలో మేము అనుకున్నాము, ఎందుకు ఆ యొక్క టాస్క్ని మనం చేయలేకపోయిన విషయాల్లో సార్ మాకు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. అట్ the same time మేము కూడా ప్రతి ఒక్క అంశాన్ని వాళ్ళకి వెబెక్స్ ద్వారా కావచ్చు, టెలికాన్ఫరెన్స్ కావచ్చు, వీటి ద్వారా మనం అన్నీ కూడా తెలియజెప్తూ ఉన్నామండి. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా కౌ కౌలుదారులకు సంబంధించి గుర్తింపు కార్డులు ఇస్తూ ఉన్నాము. ఇది రెవెన్యూ వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఫార్మర్స్ని ఐడెంటిఫికేషన్ చేయడంలో మన వ్యవసాయ శాఖ యొక్క పాత్ర ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళు ఎవరైతే కౌలు చేస్తున్నారో ఆ రైతులందరినీ గమనిస్తాము, గుర్తిస్తాము. వాళ్ళకు ఒక కార్డు ఇచ్చినట్లయితే మనకి ఏంటంటే దాదాపు పదకొండు నెలల పాటు ఈ కార్డు ఉంటుంది. ఓనర్కి వచ్చినటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. తన యొక్క బిల్లింగ్ తోటి మనం ఈ కార్డు ఇస్తున్నాం కాబట్టి రేపొద్దున ఈ క్రాప్ బుకింగ్లో కూడా మనం ఆ రైతు, కౌలు రైతు యొక్క పేరు నమోదు చేయటం మూలంగా ఏదైనా మన న్యాచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు పంట నష్ట పరిహారాన్ని ఆ కౌలు రైతులకే ఇచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా మన అవేర్నెస్ దాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేక కార్యక్రమాలు రైతులందరికీ కూడా అర్హులైనటువంటి రైతులకి అంద అందాలి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం క్షేత్రస్థాయిలో అమలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఇది కాకుండా ఇప్పుడే మనకేంటంటే పిఎంఎఫ్బివై అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన మనందరికీ తెలిసిందే. క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి మనం అంటూ ఉన్నాము. ఇంతకుముందు సంవత్సరాల్లో ఏంటంటే ఎవరైతే ఈ క్రాప్ చేసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన ఈ క్రాప్ అనే మన ఇన్సూరెన్స్ అనేది వర్తించేది. కానీ ఇప్పుడు ఏంటి లాస్ట్ రబీ నుంచి కూడా మనకి ప్రతి రైతు కూడా వాలంటరీగా మనం ఈ స్కీమ్లో చేరాలి. మనదంతా కూడా సైక్లోన్ కావచ్చు, ఎప్పుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటాం కాబట్టి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాల్సిన బాధ్యత అవసరం అయితే ఉంది. దీని మీద మేము అవేర్నెస్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నామండి. ప్రతి రైతు ఎవరైతే లోన్ తీసుకుంటారో బ్యాంకులోనే ఆ లోన్ సంబంధించిన అప్పుడే ఇన్సూరెన్స్ ఎకరానికి వచ్చేసరికి ఎనిమిది వందల నలభై రూపాయలు కట్ చేసుకుంటారు. అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటమణి. నేను ఏడిఏ మండవల్లిగా వర్క్ చేస్తూ ఉన్నాను. మండవల్లి సబ్ డివిజన్లో మండవల్లి, ముదినేపల్లి రెండు మండలాలు. అలాగే రీసెంట్గా నేను కైకలూరుకు సంబంధించి కూడా అడిషనల్ ఛార్జెస్ చేస్తూ ఉన్నాను. కైకలూరు, కలిదిండి మొత్తంగా ఈ ఈ కాన్స్టిట్యున్సీలో నాలుగు మండలాలు ఉన్నాయి. ప్రజెంట్ ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి వ్యవసాయ అభివృద్ధిలో మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందుగా సాయిల్ సంబంధించి నేల ఆరోగ్యానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ముందుగా పచ్చిరొట్ట పైర్లు దాదాపుగా మనం చాలా విస్తీర్ణంలో జనుము, జీలగ, పిల్లి పెసర ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఫార్మర్స్కి మనం యాభై శాతం సబ్సిడీ మీద అందజేస్తాము. అవన్నీ కూడా ఇప్పుడు ఇన్కార్పొరేషన్ చేసుకుంటూ వాళ్ళు డైరెక్ట్ సోయింగ్ నాట్లకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే నేల ఆరోగ్యానికి సంబంధించి మనం సాయిల్ హెల్త్ కార్డ్స్ కూడా మనం చాలా ప్రతిష్టాత్మకంగా తీయటం జరిగింది. దాదాపుగా మనం ఒక పదిహేను వందల కార్డుల వరకు ఈ సంవత్సరం మనం తీసాము. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మనం ఇవి టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఏవైతే ఆ సాయిల్ హెల్త్ కార్డ్స్ లోపాలు ఉన్నాయో అది జింక్ డెఫిషియన్సీ లోపంగా ఉన్నటువంటి భూముల్లో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇక్కడ మనం డిమాన్స్ట్రేషన్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద జింక్ సల్ఫేట్, ముడి జింక్ అనేది దాన్ని మనం హెక్టార్కి యాభై కేజీల చొప్పున ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ ఫార్మర్స్కి అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక హెక్టారు ఒక డెమాన్స్ట్రేషన్ కింద మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఇవి కాకుండా ఇంకా మనం పిఎండిఎస్ కిట్లు అంటే ఏపీసీఎన్ఎఫ్ అని చెప్పేసి మనం అంటూ ఉన్నాము. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు కూడా నేల ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళు కూడా ఇరవై ఐదు రకాల విత్తనాలని ఇరవై ఐదు కేజీలు ఎకరానికి చొప్పున వాళ్ళు కూడా మనం మన డివిజన్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా చాలా చక్కగా మనకి ఈ సంవత్సరం మనకి అందుబాటులోకి వచ్చి నేల ఆరోగ్యానికి ఇవి కూడా సహకరించింది కాబట్టి తెలియజేస్తూ ఉన్నామండి. ఇంకా ఇప్పుడు మనం కనుక చూసుకునేటట్లయితే వరి విత్తనాలు కూడా మనకు అందుబాటులో తీసుకొచ్చాం ప్రైవేట్ డీలర్స్ దగ్గర. అలాగే ప్రభుత్వం కూడా సబ్సిడీ మీద మనకి కేజీకి ఐదు రూపాయల సబ్సిడీ మీద వీటిని కూడా మనం ఇచ్చాము. ముఖ్యంగా పది అరవై ఒకటి కావచ్చు, పదమూడు పద్దెనిమిది కావచ్చు, ఇవి రైతులకు అందుబాటులోకి ఉంచాము. కాబట్టి రైతులకు మనం చెప్పే సూచనలు సలహాల్లో ఏంటంటే అధిక దిగుబడి సాధించాలంటే ఫస్ట్ నుంచి యాజమాన్యం చేయాలి. కాబట్టి వ్యవసాయ శాఖ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉంటూ ఉన్నాము. ఇక్కడ మన ఆర్ఎస్కేలు చూసుకుంటే కనుక ముదినేపల్లి మండలంలో పద్నాలుగు ఆర్ఎస్కేలు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. మండవల్లికి సంబంధించి నాలుగు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. అలాగే కైకలూరుకు సంబంధించి రెండు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. కలిదిండికి సంబంధించి ఒకటి ఉంది. అంటే రీసెంట్గా రేషనలైజేషన్లో మన పోస్టులు మన పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క అంశము రైతులకు సంబంధించింది. ఇమీడియట్గా వాళ్ళకి మనం వాట్సాప్ ద్వారా ప్రతి ఒక్క ఆర్ఎస్కే సిబ్బందికి రైతులతోటి కొన్ని గ్రూప్స్ ఉన్నాయన్నమాట. ఏవైతే పై అధికారులు మనకి సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారో అవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్న అభ్యుదయ రైతు సోదరులందరికీ కూడా తెలియచెప్పే బాధ్యతని మేము కంటిన్యూగా దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియచెప్తూ ఉన్నామండి. కాబట్టి ఈ రైతు సేవా కేంద్రాలు ఏవైతే మనకు అందుబాటులో ఉన్నాయో రైతులందరూ కూడా ఈ వీళ్ళ యొక్క ఇలాంటి వాటిని మనం స్ప్రేయింగ్ చేసుకోవటం మూలంగా మనం వేసుకున్న యాభై కేజీల బస్తా బదులు ఒక మన బాటిల్లో ఉన్న ఒక అర అర లీటర్ కావచ్చు, పావు లీటర్ కావచ్చు, దాంతోనే మన వ్యవసాయంలో మనం ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంది. కాబట్టి స్ప్రేయింగ్ ఖర్చులతో పాటు టైం కూడా మనకి ఆదా అయ్యేందుకు అవకాశం ఉంది. అంటే నీటిని ఆదా చేసుకుంటున్నాము, అలాగే మన లేబర్ని ఆదా చేసుకుంటున్నాము, ఖర్చులను మనం ఆదా చేసుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా దీనిలో మార్పుని గమనించవలసిందిగా కోరుతున్నానండి. ఇంకా మరో ముఖ్యమైనటువంటి పథకం ఏంటంటే అన్నదాత సుఖీభవ. ఇది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ఉంది. మరి రైతాంగానికి అందరికీ తెలిసిన విషయమే. పిఎం కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సంబంధించి ఒక్కొక్క రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వటం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఎవరైతే ఎలిజిబుల్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈకేవైసీ చేయించడం జరిగింది. దాదాపుగా మన డివిజన్లో అంటే మండవల్లి డివిజన్లో సంబంధించి ఏడు వేల రెండు వందల యాభై మంది వరకు రైతు కుటుంబాలు ఉన్నాయి. అలాగే కైకలూరుకి సంబంధించి కూడా రెండు వేల మూడు వందల వరకు కుటుంబాలు ఉన్నాయి అన్నమాట. అంటే రైతు కుటుంబానికి మనం ఈ పథకం వర్తింపజేస్తుంది కాబట్టి ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారం మేమంతా కూడా సిద్ధంగానే జాబితాలతో ఉన్నామని పై అధికారులు ఇవన్నీ కూడా తెలియచేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నానండి. కాబట్టి ఎప్పుడైతే మన కిసాన్ పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు వస్తాయో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుందన్నమాట. మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అకౌంట్లో పడతాయి అన్నమాట. ఈ విషయాన్ని రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నానండి. అలాగే మన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజెంట్ మనకి సిచ్యువేషన్ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. మన ప్రాంతం అంతా కూడా నేరుగా వెదజల్లే విధానంలో ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా ఎక్సలెంట్ విధానం కాదని అంటలేదు. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే కలుపు అనేది చాలా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ కలుపు కోసం మనం అనేక రకాల కలుపు మందులు వాడుతూ ఉన్నాము. ఒక రెండు సార్లు కావచ్చు, మూడు సార్లు కావచ్చు, మంచి దిగుబడి తీసుకుంటూ ఉన్నాం. కానీ ఇప్పుడు మనం చేయాల్సిన దాంట్లో ఏంటంటే వినూత్నంగా మళ్ళీ ఇంకొంచెం విధానాలకు మార్పులోకి రావాలండి. అది సీడ్ డ్రిల్ అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. సీడ్ డ్రిల్ అంటే నేరుగా విత్తడం అనమాట. మీరు చేసే డ్రై డ్రై సోయింగ్స్లోనే ఇది ఒక విధానం, మీకు తెలియందేం కాదు రైతాంగానికి. కాదు మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. ఇది వరుసల్లో విత్తినట్టుగా వెళుతుందనమాట. ఎకరానికి వచ్చే సీడ్ రేటు తగ్గుతుంది. అలాగే వరుసల్లో రావటం మూలంగా చేలో వచ్చిన కలుపును కూడా మనం కోనో వేడర్ కానీ పవర్ వేడర్ కానీ ఉపయోగించడం ద్వారా చేలోని ఇన్కార్పొరేట్ చేయడం మూలంగా నేల యొక్క మరి ఏదైతే మనం భూసారం అంటూ ఉన్నామో అది కూడా పెరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ విధానంలో వెళితే కనుక మన నేల ఆరోగ్యం బాగుంటుంది, మన దిగుబడులు బాగుంటాయి, మన ఖర్చు కూడా ఆదా అవుతుంది, నీటిని కూడా మనం ఆదా చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీని మీద కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నామండి. నేరుగా వెదజల్లడంలో బాగానే ఉంది, కానీ కలుపు మందులు వాడుతూ ఉన్నాం అనమాట. అందుబాటులో కలుపు మందులు ఉన్నాయి కాదని అంటలేదు, కాకపోతే దాని మూలంగా మన నేల నిస్సారం అవుతుంది. కాబట్టి ఈ విధానానికి వెళ్లాల్సిందిగా మేము పొలం పిలుస్తుంది ఇలాంటి కార్యక్రమాల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. దీన్ని ప్రతి రైతు సోదరులు కూడా గమనించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నానండి. లేదా కామన్ సర్వీస్ సెంటర్స్లో కావచ్చు, లేదా మన యొక్క ఏదైతే సచివాలయం ఉందో అక్కడికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ దగ్గర కూడా మనం ఈ ఎన్రోల్మెంట్ నాన్ లోని ఫార్మర్స్ లోన్ తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ సోయింగ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి తన ఆధార్ కార్డు, తన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ల్యాండ్ సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు తీసుకుని వెళ్ళి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. దీనికి కూడా ఏంటంటే కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. ప్రతి ఒక్క పంటకు కూడా నమోదు చేసుకోవడానికి ఇన్సూరెన్స్లో చేరడానికి కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. ఆగస్టు పదిహేను నుంచి లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి దీన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో ఈ పొలం పిలుస్తుంది కావచ్చు, లేదా రైతు సేవా కేంద్రాలకు వచ్చిన ఫార్మర్స్ కావచ్చు, ప్రెస్ ద్వారా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు, అన్ని చోట్ల ఈ విషయాన్ని మనం ప్రొపగండ చేస్తున్నాము. దీనికి సంబంధించి కూడా I C I C I Lombard general insurance company అనేది మన జిల్లా ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక కంపెనీ కాబట్టి ఆ కంపెనీ ప్రతినిధులు కూడా డివిజన్కి ఒకరు, మన కైకలూరు మండవల్లికి సంబంధించిన ఒక వ్యక్తి కూడా మనకు ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. వాళ్ళు బ్యాంకుకి వెళుతూ ఉన్నారు. బ్యాంకులో ఉన్నటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే సాల్వ్ చేసుకుంటూ రైతాంగానికి ఈ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే మనకి అభివృద్ధితో పాటు సూచనలు, సలహాలతో పాటుగా మరి సంక్షేమంలో అనుకోవచ్చు, లేదంటే వ్యవసాయంలో యాంత్రీకరణ విషయం అని చెప్పేసి అనుకోవచ్చు. దీనికి కూడా చాలా పెద్దపీట వేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. దీనిలో ముఖ్యంగా ఏంటంటే గత సీజన్లో మనం కొన్ని పరికరాలు మనకి ఇండివిజువల్గా రైతాంగం ఎప్పటి నుంచో కోరుతున్నటువంటి విధానంగానే మనం ఇచ్చాము రాయితీ మీద. ఇప్పుడు మనం ప్రజెంట్ నడుస్తున్న స్కీమ్ ఏంటంటే కిసాన్ డ్రోన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఒక గ్రూప్ మోడ్లో పెడుతున్నాము. దీనికి సంబంధించి ఎనభై శాతం సబ్సిడీ ఉంది. మొత్తం ఖరీదు వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు ఖరీదు ఉంటే ఫార్మర్స్ కట్టాల్సినటువంటి షేర్ వచ్చేసరికి ఫార్మర్స్ గ్రూప్ రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి బ్యాంకులో. మిగిలిన ఏడు లక్షల ఎనభై వేలు బ్యాంకు వాళ్ళు ఏదైతే ఉందో లోన్ ఇస్తారు. తర్వాత మనకి సబ్సిడీ రూపంలో వచ్చిన అమౌంట్ని ఫార్మర్ కట్టిన షేర్ తీసేసుకుంటారు రెండు లక్షలు. అలాగే బ్యాంక్ ఇచ్చిన ఏడు లక్షల ఎనభై వేలు వాళ్ళు కట్టిన అమౌంట్ కూడా కొంత తీసేసుకుంటారు. మిగిలిన రెండు లక్షలు ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే ఫార్మర్ గ్రూప్ మూడు సంవత్సరాల్లో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అంటే రైతు మీద ఎలాంటి భారం లేకుండా వారికి లోన్ ఇప్పించడం ద్వారా గ్రూప్ మోడ్లో వెళుతూ మరి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో లేదంటే ఓనర్స్ ఉన్నారో, కూలీలు దొరకట్లేదు, మాకు స్ప్రేయింగ్ ఖర్చులు పెరిగిపోతున్నాయి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ కిసాన్ డ్రోన్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి మీ మీకు అందుబాటులో తీసుకురావడానికి మనం ప్లాన్ చేస్తూ ఉన్నామండి. అలాగే డివిజన్కి సంబంధించి మనకు ఆల్రెడీ ఇప్పటికి మండవల్లిలో ఒక మండవల్లి మండలానికి ఒక గ్రూప్ ముందుకు రావడం జరిగింది, దాన్ని గ్రౌండ్ చేసుకున్నాము. అలాగే ముదినేపల్లి మండలంలో కొరగొండపాలెం, కాకరవాడ, కోడూరు ఈ మూడు గ్రామాల్లో కూడా మూడు గ్రూపులకి మనం కిసాన్ డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా గ్రౌండింగ్ అయిపోయింది. కలిదిండిలో రెండు గ్రూప్స్ గ్రౌండింగ్ అయిపోయినాయండి. ఇంకా కైకలూరు కట్టాలి. ఇంకా మనకి అడిషనల్ టార్గెట్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి రైతు కూడా ఈ డ్రోన్స్, కిసాన్ డ్రోన్స్ యొక్క వినియోగం పెంచుకోవాలి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసున్నాము, విత్తనాలు ఇచ్చాము. అలాగే మీకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ప్రతి మంగళ బుధవారాలు కూడా మేము గ్రామాల గ్రామాలకు వెళుతూ ఉన్నాము. కాబట్టి ఈ సూచనలన్నీ కూడా గమనించవలసిందిగా కోరుకుంటూ అన్ని రకాలుగా కావాల్సిన మీకు కావాల్సిన కాంప్లెక్స్ కావచ్చు, యూరియా కావచ్చు, అన్నీ కూడా అన్ని షాపుల్లో మనకి ప్రైవేట్ డీలర్స్ ఉన్నారు. అలాగే కోఆపరేటివ్ సొసైటీస్, పిఎస్సిఎస్ ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా మన లైసెన్స్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా బిజినెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు అందుబాటులో అన్ని రకాల ఎరువులు సిద్ధంగా ఉంచుతున్నాము. అలాగే మీకు క్వాలిటీ విషయంలో కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా లేదంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీ సమీపంలో ఉన్న ఆర్ఎస్కే కావచ్చు లేదా మండల వ్యవసాయ అధికారికి తెలియచెప్పండి. పలానా షాప్లో మేము కొనుగోలు చేస్తున్నప్పుడు మాకు ఇబ్బంది కలిగింది లేదా అక్కడ క్వాలిటీ లేదని అనిపిస్తుంది పలానా ప్రోడక్ట్ అని చెప్పేసి మీరు కంప్లైంట్ చేస్తే కనుక దాని మీద మేము విచారణ చేసుకుని మీరు చెప్పినటువంటి ప్రోడక్ట్ని మేము మళ్ళీ క్వాలిటీ చెక్ చేయడం కోసం ల్యాబ్లు పంపిస్తాము. జనరల్గానే మేము చేస్తూ ఉంటాము, కానీ మేము చేసే శాంపుల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఫార్మర్స్కి ఏమైనా డౌట్ వస్తే కనుక ఆ షాప్స్ మీద మేము మరి మళ్ళీ రైడింగ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు మేము తప్పకుండా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే మనకి విజిలెన్స్ వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. ప్రతి డీలర్ దగ్గర కూడా మనం ఏం చెప్తున్నామంటే స్టాక్ వాళ్ళ దగ్గర ఉన్నది అవైలబుల్గా ఉన్న స్టాక్ని చూపించమంటున్నాము. స్టాక్ బోర్డు రాయాలి, ఏమి రేట్లు ఉన్నాయో రాయాలి, తను బిల్ ఇవ్వాలి. ఈ పాస్లో ఉన్నటువంటి స్టాక్కి అలాగే గ్రౌండ్ బ్యాలెన్స్లో ఉన్న స్టాక్ ఎలాంటి వేరియేషన్ రాకుండా ఉండాలి. ప్రతి రైతుకి బిల్ ఇవ్వాల్సిందిగా మేము అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఎవరైనా మీకు అలా బిల్ ఇవ్వకోకుండా ఉంటే కనుక తప్పకుండా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే మీరు కొనుగోలు చేసిన ప్రతి ప్రోడక్ట్కి అది ఏం బ్రాండు, ఏమి ఇచ్చారనేది అందులో రాసి డీటెయిల్స్ ఉండాలి, బ్యాచ్ నెంబర్తో సహా. సూపర్ కావచ్చు, జింక్ కావచ్చు, ఇలాంటి అన్నిటికీ బ్యాచ్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మీరు వాటిని సద్వినియోగం చేసుకుని మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కనుక మీ సమీపంలో ఉన్న మండల వ్యవసాయ అధికారిని సంప్రదించవలసిందిగా నేను కోరుతూ ఉన్నానండి. ఇంకా ఇవి కాకుండా అనేక రకాల పథకాలు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. ఈ క్రాప్ కూడా చేయబోతున్నాము ఈ సీజన్లో కూడా. దానికి తగ్గట్టుగా అన్ని రకాలుగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు సోదరులు కూడా మీరు వేసినటువంటి పంట సంబంధించి మనందరం వరి వేస్తాం, కానీ ఏమి రకం వేసాము, ఎప్పుడు విత్తాము అనే డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలియచెప్పాలి. రేపొద్దున మనం కామన్ రకం వేసామా, గ్రేడ్ ఏ వేసామా అనేది మనకు తెలియాలి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని వాళ్ళతో మాట్లాడుకుని మీ ఫోన్ నెంబర్స్ కావచ్చు, మీరు కౌలు రైతులైతే మీ సిసిఎఫ్సి కార్డు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు కూడా చెప్పాలన్నమాట. రైతులు కూడా చెప్పాల్సిందిగా మేము అనేక ప్రోగ్రామ్స్లో మేము తెలియచెప్తూ ఉన్నామండి. అలాగే మా కింద ఉన్న స్టాఫ్ అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా మేము వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. రైతు సోదరులకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. అవసరమైతే ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ కావచ్చు, లేదా వాళ్ళతోటే మేము మళ్ళీ డైరెక్ట్గా ఏమైనా మీటింగ్స్ పెట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేప చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. చాలామంది రైతు సోదరులు ఏంటంటే మాకు ఆయిల్ ఇంజిన్స్ కావాలని చెప్పేసి, టార్పాలిన్స్ కానీ ఇంకేమైనా ఎక్విప్మెంట్స్ ఇస్తారని చెప్పేసి అడగటం జరిగింది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉన్నాయండి. ఆల్రెడీ మేము తెలియచెప్పాము. మీకు కావాల్సిన పరికరాలు ఏవైతే ఉన్నాయో మీ పేర్లు ప్రతి ఆర్ఎస్కే దగ్గర మీరు నమోదు చేసుకోండి. గవర్నమెంట్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ రాగానే మేమంతా కూడా ఇండియన్ పెట్టేందుకు అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ సూచనలు గమనించవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియచెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి V ten channel వారికి ధన్యవాదాలు తెలియచెప్పుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. Thank you అండి.